రేయ్, నా డబ్బు వారం రోజుల లోపల నువ్వు తిరిగి పోతే నీ లివర్ కాలిపడతా కలుపు తింటా. ఇదే నా ఆఖరి warning. Rascal, idiot.
Sir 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 ఏం సార్ ఈ ఆవేశం? వెధవ బాకీ కోసం బ్లడ్ ప్రెషర్ తెచ్చుకుంటారా? మీ బాకీ వసూలుకి మే హెల్ప్ you?
ఏంటి మే I help you? ముందు నాకు కట్టాల్సిన ఆరు నెలలు కట్టవాయ్.
సార్, ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. ఉద్యోగం వచ్చినా రాకపోయినా మీ బాకీ కట్టేస్తాను.
నువ్వు వారం రోజుల లోపల నా బాకీ కట్టలేదనుకో, నిన్ను చెట్టు కట్టేసి నీ కిడ్నీలు అమ్మేస్తా రాస్కెల్.
ఏమండి, ఆ అబ్బాయి వీధి చివరి వరకు వెళ్ళుంటాడు. మీరిలా అరిచారంటే బీపీ పెరుగుతుంది, గుండె నొప్పి వస్తుంది.
అబ్బా, ఏడు పెద్దానికి బీపీ బీపీ అని వెళ్ళు. బీపీ అంట, పెద్దానికి అర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటుంది. ఏం నువ్వు ఇక్కడ? వెళ్ళు లోపలికి.
మొక్కలకి నీళ్లు పోస్తున్నాను డాడీ.
సరే సరే సరే.
హలో కాంచన్ గారు.
ఇదేంటి రాజేంద్ర డబ్బులేమే గారు, నాన్న తిట్టాడని అద్దె డబ్బు కోసం ఈ పని చేస్తున్నారా?
అబ్బే, తిట్లు గిట్లు మన బాడీకి ఎక్కవండి. ఇంటర్వ్యూ కాగానే రిక్షానికి ఎక్కేశాను, ఎక్కాను. పాపం రిక్షా వాడు తొక్కలేక పడిపోయాడు. వాడిని హాస్పిటల్లో చేర్చి వాడి పెళ్ళాం పిల్లలకి ఈ సంగతి చెప్దామని ఇలా రిక్షా తొక్కుకుంటూ వస్తున్నా.
మీకు మంచితనం కాస్త ఓవర్ అయింది.
ఓవర్ కదండి, అలవాటైపోయింది. ఎంతసేపు అలా నడుస్తారు? రిక్షా ఎక్కండి.
వద్దులేండి,
కాంచన్ గారు రండి, ఎక్కండి.
పర్వాలేదు వద్దండి.
పర్వాలేదు ఎక్కండి.
రిక్షా తొక్కేవాడితో ఏంటి, నా త్వర ఆటోలో ఆడుకుంటూ పాడుకుంటూ వెళదాం.
ఏయ్ రాస్కల్, ఏం రక్కుసావు? ఆటోలో ఆడుకుంటావా? కాంచన్ని ఎవరైనా సరే ఎక్స్ట్రా కూతురు కూస్తే అంతే. కాంచన్ గారు, నా మాట విని రిక్షా ఎక్కండి, లేకపోతే నన్ను రౌడీ అనుకుంటున్నారు. ఎక్కండి.
ఇంటర్వ్యూ ఏమైంది?
ఆ యాభై వేలు డిపాజిట్ అడిగారండి.
యాభై వేల?
ఎస్, సింపుల్ గా యాభై వేలు అడిగారండి. విసిరి పారేస్తా అన్నా.
ఎలా?
మనకి బోల్డెన్ ప్రాపర్టీస్ ఉన్నప్పుడు యాభై వేలు వెరీ సింపుల్. కానీ చిన్న ప్రాబ్లం, చార్మినార్ బిర్లా మందిర్ ట్యాంక్ బండ్ మనమేనండి.
ఏంటిది?
కష్టాలు ఉంది కదా అని స్టేట్ గవర్నమెంట్ కి రాసి ఇచ్చేసాం. <laughs> తాజ్ మహల్, కుతుబ్ మినార్ సెంట్రల్ గవర్నమెంట్ కి రాసి ఇచ్చేసా.
My God! ఆపండి ఆపండి ఆపండి, తీసుకోండి.
ఏంటిది యాభై రూపాయల రిక్షా తొక్కినందుకే?
కాదు, ఏదో మీకు అవసరం ఉంటుంది కదా అని.
సరే తీసుకోపోతే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు. ఏమిటో మీకు చాలా బాకీ పడిపోతున్నానండి.
నాగార్జున సాగర్ అమ్మి నా బాకీ తీర్చేయండి. ఏమండి రాజేంద్ర డబ్బులేమే గారు, ఈ చేతిలో ఆ పాల ప్యాకెట్లు ఏమిటి?
ప్యాకెట్కి పావలా తీసుకుని ఇంటింటికి సప్లై చేస్తున్నానండి.
అంటే సంపాదనలో పడ్డారన్నమాట.
ఏంటండి కాంచన్ గారు, బురదలో పడ్డానన్నంత అసహ్యంగా అన్నారు. ఇంకా ఉంది వినండి. మధ్యాహ్నం లకడీ కాపుల్లో ఫూల్కా లకడీ షాప్ లో లెక్కలు రాయటం, సాయంత్రం సాయిబాబా గుడి దగ్గర ఫోటోలు పుస్తకాలు అమ్మటం.
ఫోటోలా?
ఏం చేస్తామండి, ఉద్యోగం ఎటు రావట్లేదు కనుక ఇలా స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగిపోవాలని గట్టి ప్రయత్నం అన్నమాట. బారెడు మనిషికి జానెడు కడుపు పెట్టి ఆ భగవంతుడు ఇలా ఏడిపిస్తున్నాడండి. ఆ కాంచన్ గారు, చేతులు ఖాళీగా లేవు, జేబులో ఈ కాగితం తీయండి, తీయండి, చదవండి చదవండి చెప్తాను.
మహారాజశ్రీ ముఖ్యమంత్రి గారికి, అయ్యా నాకు గుండె జబ్బు.
ఆ
ఆపరేషన్కి లక్ష రూపాయలు కావాలి.
ఏంటండి ఏడుస్తున్నారు? కాంచన్ గారు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు?
మీ గుండె జబ్బు గురించి నా దగ్గర ఎందుకు దాచారు? మీకు గుండె జబ్బని నాకెందుకు చెప్పలేదు?
అది కాదండి కాంచన్ గారు.
మాట్లాడకండి.
అయ్యో, గుండె జబ్బు నాకు కాదండి, మన ఇంటి దగ్గరున్న సైకిల్ షాప్ వాడికి.
అయ్యో,
ఆ ముఖ్యమంత్రికి ఒక లెటర్ రాసి పెట్టమన్నాడు.
నిజంగా
అపోలో హాస్పిటల్ మీద ఒట్టండి, అది జేబులో పెట్టి ఇది చదవండి. చదవండి చదవండి.
ప్రియా, అందుకు నా ప్రేమలేఖ. ప్రేమలో రుచిని చూపించావు. నువ్వు లేని నా జీవితం జీడిపప్పు లేని ఉప్మా లాంటిది. నువ్వంటే యూ.
కాంచన్ గారు, కాంచన్ గారు, ఆగండి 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 ఆగండి.
ఎవరికి రాశారు ఉత్తరం?
అయ్యో, అది మన వీధిలో చిల్లర కొట్టువాడు రాసి పెట్టమన్నాడండి, రాశాను.
చిల్లర కొట్టువాడికా?
ఆ దిల్తో పాగల మీద ఒట్టండి.
అయ్యో, చిల్లర కొట్టువాడికి లవ్ లెటరా?
ఏ బాయ్, లవ్ లెటర్ కావాలా? పది రూపాయలు ఇస్తే love letter love letter love letter love letter love letter.
అయ్యో. Mister Rajendra W M A గారు,
మీరా ఇలా వచ్చారేంటి?
మీకోసమే.
నా కోసమా?
నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పండి.
నాకు లవ్ లెటర్ రాసి పెట్టాలి.
లవ్ లెటరా? మీకా?
ఏ, నేను లవ్ చేయకూడదా?
మీకేంటండి, అందానికి కేర్ ఆఫ్ అడ్రస్.
మరి మీరు?
నేను దరిద్రానికి పర్మనెంట్ అడ్రస్.
అబ్బా, అది సరే. ఏమండి, మిమ్మల్ని ఎవరైనా లవ్ చేశారా? పోనీ మీరెవరినైనా లవ్ చేశారా? ఎవరిని?
నా గెడ్డాన్ని, అందుకే దీన్ని తీయను.
నేను సీరియస్గా అడుగుతున్నాను, మిమ్మల్ని ఎవరైనా ప్రేమించారా?
భలేవారండి, నన్నెవరండి ప్రేమిస్తారు?
ఒకవేళ ప్రేమిస్తే?
అయ్యో, నన్నెవరు ప్రేమించరండి.
అయ్యో, ఒకవేళ ప్రేమిస్తే?
ఓర్ నాయనో, నన్నెవరు ప్రేమించరండి.
ఓ నాయనో, ఒకవేళ ప్రేమిస్తే?
అసలు ఎవరండి నన్ను ప్రేమించేది?
నేను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
ఏమండి, మీరు నా మీద జాలితో ప్రేమిస్తున్నారని చెప్తున్నారు కదా?
కాదు, జాలి అభిమానం అయింది, అభిమానం ప్రేమగా మారింది, ప్రేమ మీ హెల్ప్ కోరుతోంది.
నాకు ఉద్యోగం దొరికింది, ప్రేమించే ఉద్యోగం దొరికింది.
కాంచనా, నిజం చెప్పు, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? ఒట్టు
ఒట్టు ఒట్టు ఒట్టు ఒట్టు.
రేయ్, అద్దె కూడా సరిగ్గా కట్టలేని వెధవే, ఏదో పోనీలో ఇంట్లో వాళ్ళు చెప్తారు కదా వండిస్తే నువ్వు చేసే నిర్వాహకం ఇదా?
నా మాట సార్, చెప్పేది వినండి సార్. అయ్యో
రేయ్, నీ లెవెల్కి నా కూతురు కావాల్సి వచ్చిందా? చంపేస్తా. ఈ ఊళ్ళో గానీ ఏరియాలో గానీ కనపడితే కండలు పీకేస్తా.
నాన్న ప్లీజ్, నాన్న నాన్న, నేను నేను రాజేంద్రుని పెళ్లి చేసుకుంటాను.
పదా పద లోపలికి. ఏంటే పెళ్లి చేసుకునేది? నీ లవ్కి గోపి కడతా. నోరు మూసుకుని ఇంట్లో పడుండు.
మీరు చంపినా సరే నేను రాజేంద్రుని.
బాండి కట్టుకుని ఏం చేస్తావే? ఇద్దరు కలిసి బొచ్చె పట్టుకుని అడుక్కు తింటారా?
సార్, పెళ్ళానికి కూడు పెట్టలేనంత దరిద్రుణ్ణి కాదు నేను.
రేయ్, ఎవర్రా ఎవర్రా నీకు పెళ్ళాం?
కాంచన, కాంచన, మీ నాన్న మాటలు నాలో కసిని పెంచాయి. ఉద్యోగం సంపాదిస్తాను, లక్షలు తెస్తాను, మీ నాన్న ముందు పోస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను.
నా మీద ప్రేమను బ్రతికించుకోవాలనుకున్న రాజేంద్ర ఉద్యోగం సంపాదించాడు. నన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతో ఆశతో వచ్చాడు. కానీ మా నాన్న మొండితనం మా ప్రేమను చంపేసింది. మీతో నా పెళ్లి జరిగిపోయింది.
అయ్యో, కరెంటు పోయిందే.
నేను చెప్పిన దానికి బాధగా ఉందా?
చచ, అలాంటిదేం లేదు. నిజం ఇంత నిర్భయంగా చెప్పినందుకు నేను అభినందిస్తున్నాను. రాజేంద్ర గారు నీకున్న ప్రేమ ఎంత గొప్పదో అర్థమవుతుంది. హలో.
రవి, చెప్పావా?
లేదు, చెప్పింది.
చెప్పావా అంటే చెప్పింది అంటాడేమిటి? ఇదేం ప్రక్రియ?
ఇందాక మీరేదో చెప్పాలనుకున్నారుగా.
చెబుతాను కాంచన. అందరి తలరాతలు రాసే ఆ విధాత మన ఇద్దరి జీవితాలకి ఒకే సంతకం పెట్టాడు. నువ్వు రాజేంద్రను ప్రేమించావు, నేను మధులతను ప్రేమించాను.
కాంచన, ఒకసారి అటు చూడు. Sailing in the same boat. మనిద్దరం ఒకే పడవలో ప్రయాణం చేస్తున్నాం. సముద్రం ప్రశాంతంగానే ఉంది, కానీ ప్రయాణం చేస్తున్న ఇద్దరు మనసుల్లో అలలు, కెరటాలు, ఉప్పెనలు, తుఫాన్లు.
హలో.
హలో విశ్వ, ఏమిట్రా ఏమంటున్నారు కొత్త దంపతులు?
కొత్త దంపతులు ఇంకా ఇక్కడెందురా? వాళ్ళ సరసాలకి సరదాలకి పెద్దవాళ్ళం, మధ్యలో మనం ఎందుకు? అందుకే వేరే ఇల్లు తీసుకుని కాపురం పెట్టించేశా.
ఏమిటి వేరే కాపురమా?
కాంచన, కొత్తిల్లు కొత్త సంసారం, కొన్ని రోజులు కొత్త కొత్తగా ఉంటుంది. ఆ ఎదురు బెదురు ఇల్లేగా, ఏదన్నా అవసరం అనుకుంటే పిల్లు వెంటనే వచ్చేస్తా, సరేనా?
అలాగే.
రవిబాబు, నీకంటే ముందు ఇంట్లో అద్దెకున్న వాళ్ళకు అర డజన్ మంది పిల్లలు పుట్టారు. ఆపరేషన్ చేయించుకున్నాక కూడా పుట్టారు. అంత పవర్గా ఇల్లుది. అయ్యో ఎక్కడ సంగతి మర్చిపోయాను. ఇదిగో బాబు, చేయి కాలుకున్నప్పుడు పిలుస్తాను, వచ్చి నాకు సాయం చేయలే. సామాన్ జాగ్రత్త పెట్టుకో. సామాన్ జాగ్రత్త పెట్టండి రా.
ఒరే రవి, నాతో సలహా, నిన్ను అర్థం చేసుకునే మంచి భార్య దొరికింది. ఇక ఫ్లాష్ బ్యాక్లు ప్రేమ కథలు అన్ని మర్చిపోయి హ్యాపీగా కాపురం చేసుకో.
ప్రయత్నిస్తాను.
ప్రయత్నిస్తావా? ప్రయత్నిస్తావా? ఈ ప్రయత్నించడం ఏమిట్రా?
అబ్బా పదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్యలో మనం ఎందుకు అడ్డం? ఇంటికి పదండి.
ఒరే, నేను లేకుండా చూసేంట్రా కుసకుసలు మాట్లాడుతున్నావు?
ఫ్రెండ్స్ మధ్యన లక్ష్యం ఉంటాయిరా, అన్ని నీకు చెప్పాలా బోడి బ్రహ్మం?
అది కాదురా, శోభనం ఎలా జరిగింది, ఏ టైప్ లో జరిగిందని అడుగుతున్నావా?
టైప్ ఏంట్రా టైపు? ప్రపంచంలో ఎక్కడ జరిగినా ఒకే టైపులో జరుగుతుందిరా ప్రక్రియ.
అబ్బా అది కాదురా నేను అడిగింది, శోభనం హ్యాపీగా జరిగిందా, ఖుషీగా జరిగిందా, ఎన్ని గంటల వరకు జరిగింది, అసలు వాళ్ళు పడుకున్నారా లేదా, అదిరా నేను అడిగింది.
ఆ శోభనం ఎలా జరుగుతుందో ఊహించుకోవాలి కానీ కథ, మాటలు, పాటలు, దర్శకత్వం, బూతు మాటలు, బూతు పాటలు అన్నీ చెప్పర్రా ప్రక్రియ.
ఏమండి వస్తున్నారా?
వస్తున్నా.
ఆగు, నువ్వెక్కడికి రా? నీకు ఇంకా పెళ్లి కాలేదు. పెళ్ళయింది నాకు, పిలిచింది నా భార్య, వెళ్ళాల్సింది నేను. ఓకే.
కారుకు బ్రేకులు లేకుండానన్నా డ్రైవ్ చేయొచ్చు, కానీ మైండ్ లేకుండా మాత్రం డ్రైవ్ చేయకూడదురా, యాక్సిడెంట్లు అవుతాయి.
ఏం లేదురా, డ్రైవ్ చేస్తున్నంతసేపు మధు గురించి ఆలోచనలు.
అదే అదే ఆ ఆలోచనలే మనసులోంచి తీసేయి. దీపం లాంటి భార్య దొరికింది, జరిగిందంతా మర్చిపోయి ఆమెతో హాయిగా కాపురం చేసుకోరా. అదే నేను చెప్పే ప్రక్రియ.
కాంచనా, కాంచనా, చీర తగలబడిపోతున్నా చూసుకోకుండా వంటింట్లో ఏంటి ఆలోచనలు? నేను రాకపోతే ఏమైపోయేది? కాంచనా, ఒక్కసారి రా. ఆ దేవుడు మన తలరాతలు రాస్తాడు. ఆ రాతలు తప్పైతే దిద్దుకునే అవకాశం కూడా మనకిస్తాడు. మీ పెద్దవాళ్ళు నీకు ఇష్టం లేని పెళ్లి చేసి నీకు అన్యాయం చేశారు. నువ్వెలా ఉన్నావో నేను చూస్తూనే ఉన్నాను. కాంచనా, ఒకసారి అటు చూడు. తల్లిదండ్రులు బిడ్డను భర్త చేతిలో పెడుతూ, ఇక నుంచి తల్లైనా తండ్రైనా స్నేహితుడువైనా నువ్వే, అమ్మాయికి ఏ కష్టం తెలియకుండా పెంచావు, అమ్మాయిని సుఖ సంతోషాలతో చూసుకోవాల్సిన బాధ్యత నీదేనని అప్పచెప్తారు. ఇప్పుడు నా బాధ్యత నువ్వెక్కడైతే సుఖంగా ఉంటావో, ఏ నేనైతే నీ మనసు చల్లగా ఉంటుందో అక్కడికి పంపటం. మొదటి రాత్రి గదిలో నీ గతం విన్నాక నువ్వు రాజేంద్రని ఎంత ప్రేమించావో అర్థమైంది. నేను కట్టిన తాళి కంటే మీ ప్రేమ పవిత్రమైంది. అందుకే నువ్వు రాజేంద్ర ఒకటి కావాలి. చూసావా కాంచన, నా నిర్ణయాన్ని దేవుడు కూడా ఎలా ఆశీర్వదిస్తున్నాడు.
నా సుఖం గురించి, నా జీవితం గురించి కన్న వాళ్ళకంటే ఎక్కువగా ఆలోచించారు. రాత రాసిన దేవుడి ముందే రాతలు మార్చాలనుకున్నారు. ఆ దేవుడు కనిపించడు, మీరు కనిపిస్తున్నారు. నా సుఖం, నా ఆనందం, నా ప్రేమను గురించి మీరెంతగా ఆలోచించారు. మీ గురించి నేను ఆలోచించకపోతే నేను స్వార్థపరురాలవుతాను. మీ మాట మన్నించాలంటే మీరు నా మాటని గౌరవిస్తానని మాటివ్వండి. నేను రాజేంద్ర ఒకటవ్వాలంటే మీరు మధు ఒకటి కావాలి.
అమ్మా నాగమ్మ, ఒకటే దురదగా ఉంది, త్వరగా వచ్చేయమ్మా.
ఆ వస్తున్నా మావయ్య, తలదూకుంటున్నా,
త్వరగా వచ్చేయమ్మా.
నాగు my dear బాల నాగు, నాగు త్వరగా వచ్చాయి, త్వరగా వచ్చాయి.
చీర కట్టుకుంటున్నానండి,
ఫ్రెష్ గా స్నానం చేసి చేతికి మల్లెపూలు చుట్టుకుని ఇవాళ వచ్చే వచ్చే నాకు.
వస్తున్నా పదండి.
అమ్మా నాగమ్మ, దురద ఆపుకోలేకపోతాం, తొందరగా వచ్చేయమ్మా, ఆటేసుకుందాం. అబ్బో
నాన్న నువ్వు అసలు కన్న తండ్రివేనా?
తనునే.
ఏజ్ బారు పెళ్లి కొడుకునే అవకాశం ఇన్ని సంవత్సరాలకు పెళ్లి అయితే కోడల్ని ఇంటికి తీసుకొచ్చింది నీతో పేకాటానికా, నాతో కాపురం చేయడానికా?
అబ్బా కాపురం చేస్తుంది, పేకం ఆడుతుంది రారా. వీడి మాటలకి ఇంకా తొందరగా అది వచ్చేసింది.
వచ్చేసారు మావయ్య గారు.
వచ్చేసాను మామయ్య. ఫేస్ చూడు.
ఏంట్రా అమ్మాయి ముఖానికి ఏంట్రా రా ఉంటే.
నాగు నువ్వు వచ్చే
ఉండండి, ముందు మావయ్య గారు పిలిచారు, పెద్దవారు, ముందు ఆయన పనులు చూసి ఆ తర్వాత మీ పనులు చూస్తాను.
అంటే ఏంటి నీ ఉద్దేశం? మామయ్య గారి కంటే ముందు ఇద్దరు ముగ్గురు పిలిచారనుకో, వాళ్ళ పని పూర్తి చేసి ఆ తర్వాత మామయ్య గారి పని పూర్తి చేసి ఆ తర్వాత నా దగ్గరికి వస్తావు నువ్వు.
అది కాదండి, రోజు మావయ్య గారితో ఆడి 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 నా చేయి కూడా దురద పెట్టేస్తుంది.
ఏంటి నీ ఉద్దేశం ఏంటి? తొమ్మిది అయ్యేసరికి ఇద్దరు ఎదురు బదురుగా కూర్చొని గీక్కుంటా కూర్చుంటే నా బతుకేమైపోద్ది? ఎందుకురా నా బొచ్చులు ఇలా రాయేస్తున్నావు నువ్వు? ఏమే వచ్చారు వచ్చే వచ్చే వచ్చాను
అమ్మమ్మ ఉండమ్మా,
మావయ్య
వచ్చేవే
ఉండమ్మా, ఒకటేసుకుందాం.
ఏమండి మావయ్య,
వచ్చే, అరే వచ్చేవే.
అమ్మా నువ్వు ఉండమ్మా, ఒకటేసుకుందాం.
ఏంటే అటే ఒరిగిపోతున్నావు నువ్వు? టోటల్గా అటే ఒరిగిపోతున్నావు, ఇటు రావను అసలు.
అయ్యో
నువ్వు చంపేస్తా నిన్ను. నువ్వేంట్రా నువ్వు? కొరుకుతా నిన్ను.
తప్పురా తప్పురా.
నిన్ను.
ఇదంతా నా దరిద్రుడు ఈడొకడు వచ్చాడు ఇప్పుడు.
ప్రక్రియ. ఏమిటమ్మా గొడవ?
అన్నయ్య వచ్చేసావా?
అసలు ఏమైందమ్మా? కట్టం కోసం ఈ అబ్బా కొడుకులు ఇద్దరు నిన్ను వేధిస్తున్నారా? ఆల్రెడీ పది ఎకరాల అరటి తోట మేసేశారు కదమ్మా, ఇంకా ఏం మేయాలట?
ఏమే నీకు ఈ మావానలు ఎక్కడ దొరికారే? దగ్గర తీసుకొని కౌగులించుకొని మాట్లాడటమే తప్ప దూరంగా నిలబడి మాట్లాడరా.
దీన్ని అన్నాచీల అనుబంధం అంటారు. నువ్వు చెప్పమ్మా.
ఏం చెప్పనన్నయ్య, మావి గారేమో పేక ఆడదాం దా దా అంటున్నారు, ఈయన చూస్తే బెడ్రూమ్ లోకి రా రా అంటున్నారు.
ఆ
ఒక్కదాన్ని ఎటుపోగలను చెప్పు.
అబ్బా, ఇంత చిన్న వయసులోనే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావమ్మా. నా బుజ్జి కొండ, మామ కన్నా మాంగళ్యమే ముఖ్యం. నువ్వు వెళ్ళమ్మా బెడ్రూమ్ లోకి.
బావా thanks బావా, సమయానికి వచ్చి రక్షించావు.
బావా ఆ
రోజు ఇదే సమయానికి వచ్చి వీడి బారి నుంచి రక్షించు బావా. మగపిల్లలు పుడితే నీ పేరు పెట్టుకుంటా.
ప్రక్రియ వెళ్ళిరా.
Thanks బావా. నువ్వేంటే ర్యాలీ ఫ్యాన్ లాగా అటు ఇటు తిరుగుతూ నిలబడ్డావు?
ఆ.
చంపేస్తాను. వెళ్ళమంటే.
హలో, వెళ్ళిపోయింది. వెళ్ళరా డిప్ప బ్రహ్మ.